హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే బీరకాయ నువ్వుల కారం. ఈ బీరకాయ అయితే మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. బీరకాయలో vitamin vitamin C, vitamin A, zinc, magnesium, potassium, phosphorus, sodium, water content, fibre అన్నీ ఎక్కువ ఉంటాయి. అందువల్ల దీన్ని తినడం చాలా మంచిది. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. బీరకాయలని బాగా కడుక్కుని గీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు ఉల్లిపాయలని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని నూనె వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు, పోపు దినుసులు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. జీలకర్రను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుని ముందుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బీరకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల బీరకాయలో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంతసేపు కొంతసేపు ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత రెండు స్పూన్లు ఇంట్లో చేసుకున్న నువ్వుల పొడిని వేసుకోవాలి. దానివల్ల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసుకుని దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, బీరకాయ నువ్వుల కారం రెడీ అయిపోతుంది. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.